నిజాయితీగా యుద్ధం పోరాడుతుంటే వానిని ఎన్నుపోటు పొడిసి మరలా యుద్ధంలో నిలబడకుండా యుద్ధంలో నిలబడకుండా ఉన్నది కనుక ఉన్నది గాక నిర్దాక్షిణ్యంగా ఎన్నుపోటు పొడిసి ఎన్నుపోటు పొడిసి చంపినట్టు కాదా? ఒకడేమో ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఒకడేమో శవం దగ్గర డబ్బులు ఏరుకోవాలని శవాన్ని అడ్డం పెట్టుకొని వీడియోలు వదిలిపెట్టాడు. ఆ రోజేమో ఒక స్త్రీని ఒక స్త్రీ వీడియో, అది ఎప్పుడో మాట్లాడిన వీడియోని వదిలాడు. ఇప్పుడు కారు చిచ్చు పెట్టింది ఎవరు? ఈ జాన్ పాల్ కదా. తర్వాత మరొకడేమో ఇంకా శవ పరీక్షలు కాలేదు, పగడాల ప్రవీణులు మందు తీసుకున్నాడా, వయసులో తిరుగుతున్న వ్యక్తి ఆయనేనా అనేది సంఘములో ఉన్న వారికి, కుటుంబ సభ్యులకుని, యావత్తు ప్రపంచంలో ఉన్న తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు తెలంగాణ, ఏపీ రాష్ట్రంలో ఉన్న వారందరికీ, పోలీసు అధికారులకి చాలామందికి అర్థం కాకముందే మరొకడేమో ఆ వీడియో క్లిప్ చూసి ఆ వయసు కాడ బార్ షాపుల దగ్గర ఒకడు పగడాల ప్రవీణ్ లాగానే యాక్టింగ్ చేస్తూ ఉంటే ఆ యాక్టింగ్ చేసేవాడిని ఒకడు పగడాల ప్రవీణ్ గారే, నేను ఆయనతో మాట్లాడాను, ఆయన మాట నాకు తెలుసు, ఏదో ఈయన ఆయన దగ్గర ఉండి తర్ఫీదు పొందిన వాళ్ళగా. ఏమండి, తలపై హెల్మెట్, మూతికి మాస్క్ ఉంది, కనీసము ఆ యొక్క మాస్కు హెల్మెట్ ఉన్నప్పుడు ఆయనతో నలభై సంవత్సరాలు కాపురం చేసిన తన మిస్సెస్కి, తన భార్యకే తెలియదు హెల్మెట్ మాస్క్ ఉంది. అలాంటిది ఈ త్రాష్టుడు, ఈ దౌర్భాగ్యుడు, ఈ మందారం అంటాడు పగడాల ప్రవీణ్ గారే తాగాడు, మళ్ళీ దానికేమి దర్శనం పొందాడు? ఏమండి, ఏం చేయాలండి? ఒక పక్క మతోన్మాదులతో మాట్లాడుతూ మరొక పక్క ఇలాంటి మూర్ఖ మందారములతో మాట్లాడాలి.
ఏమన్నా కొంచెమన్నా కొంచెమన్నా రోషం ఉందా? మొదటి సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయము పదహారో వచనములో ఒకడు వచ్చి నలభై దినాల నుంచి సవాలు చేస్తూ ఉంటే ఒకడికి వినపడింది, ఎక్కడో గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు ఒక వ్యక్తి. అతను ఎత్త ఎత్తర కూడా కాదు, యుద్ధ నైపుణ్యం తెలిసిన వ్యక్తి కూడా కాదు. ఏమండి, మొదటి సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయము పదహారో వచనములో ఉంది. ఏమని? ఒకడు నలభై రోజులు వచ్చి పాలెములోకి ఊరిలోకి సవాలు చేస్తున్నాడు. ఎవరన్నా నాతో పోరాడుతాడా, దమ్ముందా, రోషముందని మెలబెట్టి మీసాలు సవాలు చేస్తూ ఉంటే ఇక్కడ చాలామంది ఉన్నారు. ఒకే ఒక్కడు రోషం తెచ్చుకొని ప్రాణమే పణంగా పెట్టి ఎల్లో దిగాడు. ఏమండి, వీరా వీరు ఎలాంటి వాళ్ళు అంటే నలభై రోజుల నుంచి కేకలు వేస్తుంటే విన్నారు చూసారా, అలాంటి వ్యక్తులు వీరిద్దరు అని చెప్పవచ్చు. Praise lord. కనుక గమనించి గుర్తించి ఈ ఇద్దరి అబద్ధ సాక్ష్యములు మీ ఎదురు పెట్టాను. నేను మాట్లాడింది వాస్తవేనైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ అన్న నువ్వు మాట్లాడింది తప్పు అన్న, వాళ్ళిద్దరూ అలా కాదన్నా అంటే దానికి కూడా మోస్ట్ welcome, కామెంట్లో తెలియజేయండి. నేను మాట్లాడింది లేఖనాల పరంగా చూపించాను, తర్వాత వీరి యొక్క హృదయ స్థితి కూడా చూపించాను, వాళ్ళ పిక్చర్ వేసి మీకు చూపించాను. ఈ ఒకడేమో ఎక్కడ ఎలాగ అబద్ధం ఆడాలో అలాగ ఆడతాడు, మరొకడేమో కళల ద్వారాగాను దర్శనం ద్వారాగాను ఆఖరికి అభిషక్తుడు దైవసేవకుడికి దెయ్యాలు పట్టించే దర్శనాలు పొందుతాడు. ఆఖరికి ఒకడేమో దురాత్మలు బట్టి సంపాయ్ అని ఒకడు సృష్టిస్తాడు కళలని దర్శనాలని, మరొకడేమో ఎక్కడ అబద్ధం ఆడాలో ఎక్కడ అబద్ధముగా మాట్లాడాలో అక్కడ ఉంటాడు. దీనికి నిరూపణ మీకు లేఖనాల్లో నుంచి చూపించాను. Praise lord. ప్రభువు వారు ఈ ఇద్దరికి మరి రోషము పుట్టించునుగాక. క్రీస్తు యేసు నామములో వీరు బాప్తిసం పొందిన వ్యక్తులైతే, ఇప్పుడు ఏ రావాలంటే రాదు. స్పష్టంగా క్రీస్తు యేసు సర్వ మానవ జాతి కోసము యజ్ఞమైన యజ్ఞ పురుషుణ్ణి సృష్టించిన సృష్టికర్తని దూషిస్తూ మాట్లాడుతూ ఉంటే వీరిద్దరికి రోషం రాదు. మరొకడు ఉన్నాడు మళ్ళా, అతనెవడు? జోసెఫ్ అంట. ఇతనెవడు? విగ్రహారాధన చేయమంటాడు, గుండు కొట్టి.